ఉదయం లేవగానే కొన్ని చిన్న చిన్న పనులు చేస్తే అదృష్టం కలిసొస్తుందంట. అవేంటో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. మనిషి ఎన్నో రకాల సమస్యలతో సతమతమవుతూ ఉంటాడు. ఆర్థికంగా, మానసికంగా, శారీరకంగా ఇలా అనేక సమస్యలు ఎదుర్కొంటూ ఉంటాడు. అయితే మన పెద్దలు చెప్పిన కొన్ని నియమాలు పాటించడం వలన కొన్ని సమస్యలు అలాగే చిక్కుల నుండి బయటపడటంతో పాటు మంచి జరిగి ప్రశాంతత కలుగుతుంది. ఈ రోజుల్లో మనిషి నిద్ర లేచాడంటే ముందుగా చూసేది ఫోన్ అని చెప్పేయవచ్చు. కానీ అస్సలు పొద్దున్న లేవగానే ఫోన్ చూడకూడదంట. కళ్ళు తెరిచి అరచేతులు చూసుకోవాలి. మన చేతిలోనే లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. కాబట్టి లేవగానే మన అరచేతులను చూసుకుంటే లక్ష్మీ ప్రసన్నం కలుగుతుంది. ఇలా చేయడం వలన జీవితంలో అదృష్టం వెన్నంటే ఉంటుంది. అలాగే నిద్రపోయే ముందు ఓం నమః శివాయ అని పదకొండు సార్లు జపించి ఎవ్వరితో మాట్లాడకుండా నిద్రపోవాలి. అలాగే తెల్లారి మెలకువ వస్తుండగానే హరి హరి అంటూ పదకొండు సార్లు జపించు పదకొండు సార్లు జపిస్తూ అరచేతులు చూసుకోవాలి. లేచాక ఇష్టదైవాన్ని చూడవచ్చు, లేదా ఎవ్వరి ముఖాన్ని వారు అద్దంలో చూసుకోవచ్చు. అద్దాన్ని లక్ష్మీదేవి నివాస స్థానంగా చెబుతూ ఉంటారు. కాబట్టి అద్దాన్ని ఉదయాన్నే చూస్తే చాలా మంచిదంటారు. మంచం దిగుతూనే రెండు చేతులు భూమికి ఆనించి తల్లి తల్లిలాంటి నీ మీద కాళ్ళతో నడుస్తున్నా కాపాడు తల్లి అని భూమాతను కోరుకోవాలి. స్త్రీలు ఉదయం లేవగానే తులసి చెట్టుకు, అలాగే పురుషులు సూర్యునికి నమస్కరించాలి. ప్రతి ఇంట్లో ఖచ్చితంగా తులసి మొక్క ఉండేలా చూసుకోవాలి. తులసి మొక్కలో లక్ష్మీదేవి నివసిస్తూ ఉంటుంది. ఉదయం సాయంత్రం తులసి మొక్కకు నెయ్యి దీపం వెలిగించి పూజ చేయాలి. దీనివలన అన్ని కోరికలు నెరవేరుతాయని జ్యోతిష్య శాస్త్రం వివరిస్తోంది. పళ్ళు తోముకునేటప్పుడు తూర్పు దిక్కుకు తూర్పు దిక్కుకు తిరిగి మాత్రం అస్సలు తోమకూడదు. ఇంట్లో ఆడవారు రాత్రే గిన్నెలు తోముకొని పొయ్యి శుభ్రం చేసుకొని చెత్త అంతా బయట పడేసి వంటగది శుభ్రం చేసుకొని పడుకోవాలి. వంట చేసేటప్పుడు మీకు ఇష్టమైతే భక్తి పాటలు, స్తోత్రాలు పెట్టుకొని వంట చేయండి. అది మీ ఇంటిలో వారందరికీ మనశ్శాంతిని, అదృశ్యా అదృష్టాన్ని కలిగిస్తుంది. బొట్టు లేని ఆడపిల్లను పొద్దున్నే అస్సలు చూడకూడదట. అలాగే జుట్టు వీరబోసుకొని ఉన్న భార్యను మగవారు చూడకూడదు. చదువుకునే పిల్లలు సూర్యోదయం వేళకు లేచి ఉదయించే సూర్యుని చూస్తూ నమస్కారం చేయాలి. ఇలా జీవి ఇలా చేయడం వలన మన జీవితంలో ఉన్న బాధలు, కష్టాలు తొలగిపోయి మనకు అదృష్టం వెంటాడుతుందని చెప్తున్నారు.